శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో శని గ్రహం ఇచ్చేటువంటి శుభ ఫలాల గురించి తెలుసుకుందాం. అసలు శని అనే పేరు వినగానే చాలామంది భయపడుతూ ఉంటారు. అమ్మో, శని ఏదో చెడు చేస్తుందేమో, శని దశ వచ్చింది మాకు ఏదైనా హాని జరుగుతుందేమో, ఇటువంటి ఎన్నో రకమైన ఊహలు అపోహలు ఉంటూ ఉంటాయి చాలామంది మైండ్లో. కానీ శని దశ వలన, శనిగ్రహం వలన కూడా ఉన్న స్థానానికి ఉన్నత స్థానానికి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది జీవితాల్లో శని దశలో మంచి స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగంలో మంచి పొజిషన్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారంలో అద్భుతమైన ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారు శని దశలో ముఖ్యంగా. సో శని మన జాతక చక్రంలో ఎక్కడ ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి, ఏ రాశులలో ఉంటే కలుగుతాయి, ఏ భావాలలో ఉంటే కలుగుతాయి అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. శని కనుక మీ జాతకంలో ఉపచయ స్థానాలు అంటే మూడు, ఆరు, పది, పదకొండు ఇక్కడ కనుక ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. మూడు, ఆరు, పది, పదకొండు అనేటటువంటి వాటిని ఉపచయ స్థానాలు అంటాం. మన జాతక చక్రంలో లగ్నం నుంచి లగ్నం నుంచి శని కనుక ఈ చెప్పబడినటువంటి ఉపచయ స్థానాల్లో కనుక శని ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. కానీ శని అన్నవాడు కాస్త మెచ్యూర్డ్ ప్లానెట్, అంటే బాగా ముసలివాడు. థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత దాని యొక్క ఫలితాలు స్ట్రాంగ్గా ఉంటాయి. దాని ముందు ఎప్పుడైనా శని దశ వచ్చిందనుకోండి, ట్వంటీ ఫోర్ ఇయర్స్కో ట్వంటీ ఫైవ్ ఇయర్స్కో శని దశ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు పొందలేము. అదే ఒక వ్యక్తికి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కనుక శని మహాదశ వస్తే ఖచ్చితంగా శని కనుక మంచి స్థానాల్లో ఇలా చెప్పబడిన స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనుభవిస్తారు, డబ్బులు బాగా సంపాదిస్తారు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, అన్ని విధాలుగా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. శని కనుక ఈ ఉపజయ స్థానాల్లో ఉండి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత దశ కనుక వస్తే. మూడో ఇంట్లో ఉన్నాడు, మూడు ఆరు పది పదకొండులో మూడు కంటే ఆరు బలం, ఆరు కంటే పది, పది కంటే పదకొండు బలం అలా పెరుగుతూ ఉంటుంది, అసెండింగ్ ఆర్డర్లో ఉంటుంది ఇది. మూడో భావంలో కనుక శని ఉంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత నిర్ణయం తీసుకోగలుగుతారు, జీవితంలో ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. డెసిషన్ మేకింగ్ అంతకుముందు వరకు డైలమా అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది తీసుకోవాలా వద్దా, ఇది వెళ్ళాలా వద్దా, ఇది చెయ్యాలా వద్దా అనేటటువంటి ఒక సందేహాత్మకంగా నిర్ణయాలు తీసుకునే వాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత శని కనుక మూడో ఇంట్లో ఉండి ఆ టైంలో శని అంతర్దశలో దశలో అలాంటివి వచ్చినప్పుడు కానీ అంతర్దశలు వచ్చినా లేక శని యొక్క దృష్టి ఉన్న గ్రహాల యొక్క దశ నడుస్తున్న నిర్ణయాలు చాలా బాగా తీసుకుంటారని చెప్పచ్చు. మంచి డెసిషన్ మేకింగ్ ఉంటుంది, దానివల్ల లాభపడతారు, నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాల వల్ల లాభం పొందుతారు, ధనలాభాలు కలుగుతాయి. ఇక పంచమం మీద వ్యయస్థానం మీద ఒక దృష్టి ఉంది కాబట్టి అకల్ట్ సైన్సెస్ అంటే జ్యోతిష్యము, వాస్తు ఇలాంటివంటివి, లేదంటే వేదాంతం నేర్చుకోవడము, ఆధ్యాత్మిక భావన ఎక్కువగా రావడము, దైవభక్తి ఉండడము, ఇలాంటి వే ఆఫ్ లైఫ్ స్టైల్స్ కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళు కొద్దిగా మార్పు ఉంటుంది ఏది ఈ మూడు ఆరు పదకొండు భావాల్లో ఉన్నప్పుడు. అదే కనుక ఆరో ఇంట్లో ఉంటే, సిక్స్త్ హౌస్లో కనుక శని ఉంటే ఉద్యోగుల అభివృద్ధి బాగుంటుంది, మంచి ఉద్యోగం, సర్వీస్ చాలా బాగుంటుంది, అంటే వర్క్ చాలా బాగా చేస్తారని చెప్పచ్చు. విదేశాలలో కానీ పరరాష్ట్రంలో కానీ చేస్తారు. వాళ్ళ దేశంలో కానీ వేరే రాష్ట్రం, పుట్టిన రాష్ట్రం నుంచి దూరంగా వెళ్ళి కానీ ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యవంతంగా ఉంటారని చెప్పచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది ఆరో ఇంట్లో కనుక శని ఉంటే. అంతేకాకుండా వీళ్ళు కూడా దృష్టి ఎనిమిది మీద పన్నెండు మీద కూడా ఉంది కాబట్టి అకల్ట్ సైన్సెస్ నేర్చుకోవడానికి ఆస్కారాలు కొంతవరకు ఉంటుందని చెప్పొచ్చు. కొంత వాస్తు, జ్యోతిష్యము ఇలాంటివి వేదాంతాలు నేర్చుకుంటారు, లేదా దైవభక్తి బాగుంటుందని చెప్పచ్చు ఆరో భావంలో శని కనుక ఉంటే. ఇక పదో భావంలో శని ఉంటే ఉద్యోగంలో చాలా బాగుంటుందని చెప్పొచ్చు. థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, ప్రమోషన్స్ వస్తే మంచి స్థానానికి ఎదుగుతారు, మెట్టు మెట్టు ఎదుగుతూ ఉంటారు. బట్ శని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే రిజల్ట్స్ చాలా స్లోగా ఉంటాయి, డిలేడ్ ప్లానెట్ అని పేరు. సో చేసిన వెంటనే ప్రమోషన్ రాకపోవచ్చు, కొంత డిలే అయిన తర్వాత కూడా ఆ వర్క్కు గుర్తింపు లభించి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శని కనుక టెన్త్ హౌస్లో ఉంటే. విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం కానీ పరరాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగం చేయడం కానీ ఉంటుంది. మ్యాక్సిమం అంటే సర్వీస్ బేస్డ్ ఉద్యోగాలే చేస్తూ ఉంటారు వీళ్ళు. దైవభక్తి కూడా బాగుంటుంది. కానీ టెన్త్ హౌస్లో కనుక శని ఉండి విద్యార్థి దశలో వీళ్ళకి శని దశ వచ్చిన అంతర్దశ వచ్చినా సాధారణంగా ఉంటుంది విద్యార్థి దశ అని చెప్పచ్చు. అంటే నార్మల్గా ఉంటుంది, యావరేజ్గా ఉంటుందని చెప్పచ్చు శని మహాద విద్యార్థి దశ అంతా. ఇక లెవెన్త్ హౌస్లో కనుక శని ఉంటే డబ్బులు బాగా సంపాదిస్తారు, ఆరోగ్యం బాగుంటుంది, జ్యోతిష్యము ఇటువంటి వాటిపైన వీళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. నేర్చుకుంటారా జ్యోతిష్యం చెప్తారా అనేది కాదు, ఇంట్రెస్ట్. కొంతమందికి కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి. అలాంటి దాంట్లో వీళ్ళకి జ్యోతిష్యం గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్, అవి ఫాలో అవ్వడం లాంటివి చేయడము, అంతేకాకుండా వాస్తు గురించి తెలుసుకోవడం, అవి ఫాలో అవ్వడం, వాటికి సంబంధించిన పుస్తకాలు చదవడం, వాటికి సంబంధించిన వీడియోస్ చూడడము, ఇలా ఈ ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటారు వీళ్ళు. దైవభక్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. లెవెన్త్ హౌస్లో శని కనుక ఉంటే కీర్తి ప్రతిష్టలు కలిగిస్తాడు. ఇక్కడ ప్ర ప్రతి చోట జ్యోతిష్యం వాస్తు పైన ఉంటుంది అని అంటే వాళ్ళు నేర్చుకుంటారు, ఎక్స్పర్ట్స్ అయిపోతారు, అవన్నీ వస్తాయి అని చెప్పకూడదు. ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి మూవీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కువగా చదవడం చూడడం ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి స్పోర్ట్స్కి సంబంధించిన చదవడం ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. అలా వీళ్ళకి ఎక్కువగా జ్యోతిష్యం గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ రావడము, వాస్తు గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్, ఆధ్యాత్మికానికి సంబంధించిన ఇంట్రెస్ట్, ఇలా ఈ వే ఆఫ్ థింకింగ్ ఈ విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు శని ఈ భావాలలో కనుక ఉంటే. ఇక ముఖ్యంగా శని కనుక మీ జాతక చక్రంలో మూడు ఆరు పది పదకొండులో ఉండి అవి కనుక వృషభ తుల కుంభరాశులు అయ్యాయంటే అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది, డబుల్ పాజిటివ్ ఇది.
శని మూడు ఆరు పది పదకొండులో ఉంటేనే మంచిగా ఉంటుంది, పాజిటివ్ అని చెప్పొచ్చు. భావబలం అనేది వస్తుందని చెప్పొచ్చు. దాన్ని భావబలము అంటాం. భావంలో ఒక బలం వచ్చేసిందని. అంతేకాకుండా వృషభ, తుల, కుంభరాశుల్లో కూడా ఉంటే ఆ బలం డబల్ అవుతుందని చెప్పొచ్చు. వృషభ రాశిలో ఉండి ఒక జాతకుడికి అది లగ్నం నుంచి మూడు ఆరు పది పదకొండు అయినా, తులారాశిలో ఉండి అది జాతకుడికి మూడు ఆరు పది పదకొండు అయినా, కుంభరాశిలో ఉండి ఒక జాతకుడికి మూడు ఆరు పది పదకొండు అయినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది లైఫ్ అని చెప్పొచ్చు వీళ్ళకి. మిథున కన్య రాశుల్లో కూడా కొంతవరకు యోగిస్తుంది, కొంతవరకు యోగిస్తుంది మిథున కన్య రాశుల్లో కూడా. ఇక వృషభ రాశిలో ఉన్నాడు అనుకుందాం శని. ఒక జాతకుడికి వృషభ రాశిలో ఉన్నప్పుడు శని పుట్టాడు. పదవ దృష్టితో కుంభరాశిని చూస్తూ ఉంటాడు. చాలా బాగుంటుందని చెప్పొచ్చు. లగ్నం నుంచి అది కానీ మూడు ఆరు పది పదకొండు అయినా ఏదైనా కూడా చాలా బాగుంటుంది, జీవితం సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పొచ్చు. తులారాశిలో ఉన్నప్పుడు శని కనుక జన్మ పొందితే, తులారాశి అంటేనే ఉచ్చ పొందినటువంటిది, చాలా బాగుంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. మెగాస్టార్ చిరంజీవి గారికి తులాలగ్నము తులారాశిలోనే శని ఉండి శతయోగం కూడా పెట్టింది, చాలా బాగుంటుంది జీవితం అని చెప్పొచ్చు. శని ఉచ్చ పొందితే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. శని మూల త్రికోణమైన కుంభరాశిలో ఉంటే, మూల త్రికోణమైన కుంభరాశిలో ఉంటే కూడా కీర్తి ప్రతిష్టలు ధనలాభాలు కలుగుతాయి. చూడండి కుంభం, అది కూడా మూల త్రికోణం, అక్కడ శని ఉన్నా దాన్ని శని చూస్తున్నా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మూల త్రికోణం కాబట్టి. ఈ విధంగా చూసుకుంటే శని ఈ చెప్పబడినటువంటి భావాలలో కానీ రాసుల్లో కానీ ఉండి లేదా రెండు కలిసి ఉన్నా వారి జీవితంలో శని మంచి ఫలితాలు ఇస్తాడు. మూడవ రాశిలో ఉంటే, మూడో భావంలో ఉంటే, లగ్నం నుంచి లగ్నాత్ మూడో భావంలో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు. ఆరో భావంలో ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. పదో భావంలో ఉంటే చాలా బాగుంటుంది. పదకొండో భావంలో ఉంటే చాలా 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 బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఆ భావాలు కనుక వృషభ రాశి, తులారాశి, కుంభరాశి అయితే చాలా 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 బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర ఆస్ట్రాలజీ కోసం కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారో ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుందండి. నవంబర్లో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే వివరాలు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆన్లైన్లోనే నేర్పిస్తాం జ్యోతిష్యం, కన్సల్టేషన్స్ కూడా ఆన్లైన్లోనే తీసుకోవడం జరుగుతుంది. జ్యోతిష్యం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింద నెంబర్ కాంటాక్ట్ చేస్తే వివరాలు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.